Hello friends, all good morning. Today మన దగ్గర నాజియా గారు, నాజియా బేగం గారు నీ పెయిన్ గురించి వచ్చారు. ఏజ్ 52 ఇయర్స్. మనం తెలుసుకుందాం ఏంది ప్రాబ్లం, ఎన్ని సంవత్సరం, 2 ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఉందంట. ఈరోజు మన దగ్గర వచ్చారు హోలిస్టిక్ హెచ్కి. మనం ఆమెతో తెలుసుకుందాము ఆమె ఎందుకు వచ్చారు, ఏంది కారణాలు, ఆమెకి ఎట్లా ఉంది పెయిన్, ఎట్లా స్టార్ట్ అయింది, ఆస్టియోఆర్థరైటిసా ఆర్థరైటిసా తెలుసుకుందాము. ఇప్పుడు మాట్లాడుకుందాం. నాజియా బేగం, वालेकुम सलाम।
अस्सलाम।
आप किस लिए आए इधर, ఎందుకు వచ్చారు ఇక్కడ?
यहाँ पे पेन हो रहा सर, पेन हो के पैर बहुत खींचता, पैर नींद नहीं आती, पैर खींचते, बेचैनी होते रहती सर।
नहीं आती। ఆమెకి వెనకాల నుంచి కాలు గుంజుతుందంట, సియాటికా పెయిన్ కూడా ఉందా అనుకుంటా నేను. మీరు కరదే knee pain కూడా ఉందంట.
घुटना का दर्द बहुत है सर।
అండ్ కిత్తే సాల్స్ అమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి?
2 इयर्स, 2 साल से।
2 సాల్ సే. ఏదైనా మెడిసిన్ తీసుకున్నారా పहले? कोई दवा लिया?
नहीं सर, नहीं सर, क्या भी नहीं, कुछ भी नहीं सर, कुछ भी नहीं सर, आपके पास ही आए,
नहीं। ఎలోపతి కానీ ఆయుర్వేద కానీ యునాని కానీ? ఫస్ట్ టైం అమ్మ? ఫస్ట్ టైం. 2 సంవత్సరాల నుంచి ఏం తీసుకోలేదు.
कुछ भी नहीं, क्या भी नहीं सर।
క్యాబినే బరువు చాలా అయిపోయిందమ్మా, 90 కేజీస్ అయిపోయింది మీ వెయిట్.
हाँ हाँ ना सर, हाँ सर,
అవునా? ఇప్పుడు మనం ఆమెకి కన్సల్ట్ చేసి చూసుకుందాము, ఏ పెయిన్ ఎందుకు వస్తుంది, ఎన్ని సంవత్సరాల నుంచి, 2 ఇయర్స్ నుంచి పెయిన్ ఉందంట. ఆమె ఏ మెడిసిన్ వాడలేదు, ఎక్కడా పోలేదు, ఫస్ట్ మన దగ్గరే వచ్చారు.
आपके सर
మా దగ్గరే వచ్చారంట ఫస్ట్. ఆమెని కన్సల్ట్ చేసి మనం చూసుకుందాం అమ్మా.
सर बोलिए सर। हाँ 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 सर,
పెయిన్ ఉందా? చాలా ఉందా? అవునా? ఎక్కడ నొప్పి ఉందమ్మా? ఈ లాటరల్ లెగ్మెంట్లో పెయిన్ ఉందా ఇక్కడ?
हाँ सर, हाँ हाँ सर,
ఈ లాటరల్లో ఇక్కడ లేదా?
नहीं
ఇంటీరియర్ లెగ్మెంట్లో చూసుకుందాము, నొప్పిగా ఉందా లేదా?
नहीं सर,
ఓకే, ఇట్లా చేస్తే పెయిన్ ఉందా?
हाँ सर, मेरा दर्द।
పెయిన్ ఉందా? అవునండి. ఇది లాటరల్ లెగ్మెంట్ అన్నమాట అమ్మ.
हाँ हाँ
ఇది పటేలా బోన్, నేను మెనిస్కస్.
हाँ
మీ బరువు గురించి మెనిస్కస్ అరిగిపోయిందిలా కనిపిస్తుంది నాకు.
हाँ हाँ सर, हाँ जी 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 जी,
कम हुआ ऐसा लग रहा है, मेनिस्कस घसे गया सर का दिख रहा, कम हुआ सर का दिख रहा, इसलिए आपको इधर दर्द हो रहा అమ్మ. ఆమెకి ఈ లాటరల్ లెగ్మెంట్లో పెయిన్ ఉందంట, మెనిస్కస్ అరిగిపోయినలాగా కనిపిస్తుంది నాకు. ఈ రెండు పటేలా బోను టిబియా బోన్ దగ్గరగా వచ్చేసిందిలాగా కనిపిస్తున్నది. ఇప్పుడు ఆమెకి ఇక్కడి నుంచి కూడా నొప్పి, సియాటికా నొప్పి కూడా ఉంది. ఆమె పాపం కన్ఫ్యూజ్ ఉంది, ఏ పెయిన్ అని, నీ పెయినా బ్యాక్ పెయినా అంటే ఆమెకి వెనకాల నుంచి కూడా నొప్పి, సియాటికా నొప్పి కూడా వస్తుంది. ఇప్పుడు మనము ఆమె పెల్విస్ ఎట్లా ఉంది చూసుకుందాం. అమ్మ ఇక్కడ పెట్టండి.
हाँ
ఓకే, కాస్త దగ్గరగా కింద కింద పోని, కింద పోని.
నొప్పిగా ఉందా కదమ్మా?
అల్లా.
ఇప్పుడు ఈ కాలు పెట్టమ్మా. Come to this leg. ఈ కాలు బాగానే కింద పోతుంది అమ్మా.
అల్లా.
అచ్చా, నీచే జారానే అమ్మా.
అల్లా.
అమ్మా, ఇక్కడ నొప్పి ఉందా? పెయిన్ ఉంది కదా ఇక్కడ?
అవును సార్.
ఇక్కడ కూడా పెయిన్ ఉంది కదా? ఓకే అమ్మ, కొంచెం ఫ్రీగా పెట్టండి, గాలి పీల్చుకుని వదలండి అమ్మా.
अच्छी बात है।
ఓకే, దరదే అమ్మా ఇదర్. అవునా? Okay, she has a pain. ఆమెకి పెయిన్ కూడా ఉంది. ఇంటీరియర్ మెనిస్కస్లో చినిగిపోయింది లాగా కనిపిస్తుంది నాకు. డోస్ నొప్పిగా ఉందమ్మా?
या नहीं सर, या नहीं सर.
దర్द है ना अम्मा? ये पूरा సియాటికా పెయిన్ అమ్మా. ఆమెకి సియాటికా పెయిన్ ఉంది. ఇక్కడమ్మా పెయిన్ ఉందా?
हाँ सर.
है ना? सियाटिका दर्द आ गया ना अम्मा आपको?
अल्लाह सर.
ఏ ఇప్పుడు సియాటికా పెయిన్ కూడా వచ్చింది ఆమెకి. ఎందుకంటే ఆమె బాడీ, ఆమె వెయిట్, ఒబెసిటీ ప్రాబ్లం వలన L4 L5 disc bulge లాగా కనిపిస్తుంది. హైపర్ లుంబర్ లార్డోసిస్ ఉన్నది అనుకుంటున్నాను. చూస్తే మనకు కనపడుతుంది. ఎంఆర్ఐ రిపోర్ట్ ఉందంటే మనం దాన్ని కూడా చూసుకుందాం.
कल परसों को अच्छा सर.
इधर भी है, इधर भी है, हाँ, इधर भी है।
हाँ सर.
ओके, इधर देखो अम्मा, इधर है, इधर भी है।
अब नहीं.
ఓహో, ये आपके दोनों घुटने, ఈ రెండు చూస్తున్నారా ఫోటోలో ఎట్లా కనిపిస్తుందో?
అవును, చూస్తున్నా సార్.
ఇట్లా మెనిస్కస్ లేదు, అరిగిపోయింది. ఇద్దరు టచ్ అవుతున్నారు, ఫ్యూమర్ బోన్ టిబియా బోన్ దగ్గరగా వచ్చేసారమ్మా.
అవును సార్. అవును సార్.
సర్జరీ అన్నారా డాక్టర్? చూపెట్టారా?
చూపించాలి సార్.
చూపించలేదా?
భయం అవుతుంది అది సర్జరీ అంటారని.
భయం అవుతుందని. ఇప్పుడు మనం దీనికి ఓపెన్ చేద్దామా? కొంచెము లాగి గుంజి కొంచెము స్పేస్ క్రియేట్ చేద్దాం.
సరే సార్.
ఈ ప్రాబ్లం ఉంది, ఏ దగ్గరగా వచ్చేసారు.
ఓకే సార్. Okay sir.
దగ్గరగా వచ్చి మీకు స్పేసే లేదు నడవడానికి. అందువల్లనే లెగ్ ఇంటీరియర్ మెనిస్కస్ వెళ్ళిపోయింది, చినిగిపోయి, అంటే నూనె అంటే గ్రీస్ అన్నమాట, ఆయిల్ లేదు ఇప్పుడు. అమ్మ ఇది కూడా మీకు హైపర్ లుంబర్ లార్డోసిస్ అమ్మ. చాలా టర్న్ అయిపోయింది, మీ స్పైన్ లోపలి వెళ్ళిపోయింది. అందువల్లనే ఇక్కడ L5 సెక్రలైజేషన్ కూడా అయింది. ఇక్కడ దగ్గర దగ్గరగా వచ్చేసినాయి. ప్రెస్ అవుతుంది డిస్క్, యాన్యులర్ ఫైబ్రోసిస్ ప్రెస్ అవుతుంది. ప్రెస్ అయ్యి వెనకాల జరిగి నరాల్ని టచ్ అవుతుంది. అందువల్లనే ఈ మంట, ఈ నొప్పిగా ఉంది. మనం చూస్తున్నాం కదా ఈ ఎక్స్రేలో. ఇప్పుడు మనము దీనికి ట్రీట్మెంట్ ఇద్దాం, ఏమంటారు?
अच्छी बात.
ఫస్ట్ నీకి ట్రీట్మెంట్ ఇద్దాం, దాని తర్వాత లో బ్యాక్ పెయిన్కి ట్రీట్మెంట్ ఇద్దాం అమ్మ.
సరే, ఓకే.
We are going to treat. ఆమెకి మనము రెండు ట్రీట్మెంట్ ఇస్తున్నాం ఇప్పుడు. 2 సంవత్సరాల నుండి పెయిన్ ఉంటుందంట, ఒబేసిటీ కారణం వల్ల నేను అనుకుంటున్నాను. ఆమెకి హైపర్ లుంబర్ లార్డోసిస్ అంటే లుంబర్ చాలా లోపట కర్వేచర్ పెరిగి డిస్బల్జ్ అయింది అనుకుంటున్నా. L5 సెక్రలైజేషన్ కూడా మనకు కనిపిస్తుంది ఎక్స్రేలో. ఇప్పుడు మనము ఫస్ట్ ఆమెకి మ్యానిపులేషన్ చేసి కొంచెం ట్రాక్షన్ ఇచ్చి నీ పెయిన్కి L4 L5కి కొంచెం గుంజి మన సెషన్ చేసి మీ అందరికీ ఎట్లా ట్రీట్మెంట్ ఉంటుంది చూపెడుతున్నాను.
బిస్మిల్లా.
ఇక్కడ వెయిట్ పెట్టండి, గాలి పీల్చుకోండి అమ్మ కొంచెం. లాస్ట్ అమ్మ, లాస్ట్. ఇంకొకసారి గాలి పీల్చుకోండి. ఎనఫ్. ఎట్లా ఉంది?
अच्छा रिलैक्स है सर।
ఇప్పుడు చెప్పండి ఎంత ఉంది నొప్పి?
अल्लाह अल्लाह अल्लाह, थोड़ा थोड़ा दर्द है।
थोड़ा कम है, थोड़ा दर्द है।
हाँ, थोड़ा दर्द है सर। हाँ सर।
ఓకే అమ్మా, బీ ఫ్రీ అమ్మా, be free, be free. Okay okay, free అయింది కదమ్మా?
हाँ సార్.
ఫ్రీ అయింది కదా, వదలండి. మీ పటేలా బోన్ కూడా కొంచెం రిలీఫ్ చేద్దాం. మీ పటోలా కూడా జామ్ ఉంది. వదలండి అమ్మా, వదలండి.
అల్లా అల్లాహ్ అక్బర్.
అయిపోయింది, అయిపోయిందమ్మా. కొంచెం ఫ్రీ చేద్దాం దీన్ని కూడా. వదలండి, free. Okay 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 okay, free అయింది అమ్మ. కాల్షియం తినాలి కొంచెం, డైటింగ్ చేయాలి, నీ ప్యాడ్ వేసుకోవాలి.
సరే. సరే. అల్లాహ్ అక్బర్,
గాలి పీల్చుకుని వదలండి అమ్మా.
అల్లాహ్ అక్బర్.
ఫ్రీ అయిందా?
సార్. సార్.
ఫ్రీ కనిపిస్తుందా?
ఓకే సార్, ఫ్రీ ఉంది సార్.
ఫ్రీ ఉందా? మంచిది. ఫస్ట్ ఆమెకి ఈ నీ కింద చాలా గ్యాప్ ఉండే, 1 ఫిట్. ఇప్పుడు అప్పుడు కాలు కూడా ఎట్లా ఉండే?
ఇట్లా అవుతుండే, కాలు స్ట్రేట్ అవుతుంది.
స్ట్రేట్ అవుతుంది, గ్యాప్ వెళ్ళిపోయింది, ఫ్రీగా ఉందంట ఇప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత. ఇది కూడా చాలా ఫ్రీ అయింది. మనం నీని అలైన్మెంట్ చేసుకున్నాము. ఇంకా ఏం ఎక్సర్సైజ్ చేసుకోవాలి ఇంటికి పోయి మనం తర్వాత చెప్దాం. ఇప్పుడు ఆమెకి సియాటికా పెయిన్ ఉంది కదా, దాని గురించి కూడా మనం ట్రీట్మెంట్ ఇచ్చి తర్వాత చూసుకుందాం. అమ్మ ఫ్రీ ఉండాలి. గాలి పీల్చుకోండి, గాలి పీల్చుకొని వెళ్ళాలి. Free free free. Okay, very good, very good. Okay, here we are opening the pelvis. Pelvis open చేస్తున్నాము. చాలా పెల్విస్ కూడా స్టిఫ్ ఉంది, హిప్ ఏరియా అంతా స్టిఫ్ ఉంది. అందువలన we are letting our one of my assistant to work on ఆమె పెల్విక్లో పని చేయడం చేస్తున్నాం మనం.
మనం ఫీమర్ హెడ్ మొబిలైజేషన్లో కొంచెం పని చేసుకుంటే కొంచెం ఆమెకి అమ్మ ఫ్రీగా పెట్టాలి బాడీ. గాలి పీల్చుకొని వదలాలమ్మా. 1, 2. ఓకే. మనము బోత్ సైడ్స్ పని చేసుకుంటే పెల్విక్ ఫ్రీ అయిపోతుంది. Work on low back, back పని చేయి. Okay, that's fine. 2, 3. కొంచెం నీ కూడా కొంచెం ఇట్లా మ్యానిపులేషన్ చేస్తాం. ఓకే, చూడండి. We are trying to manipulate her L4, L5 in this direction, down, to open this. మనం ఫస్ట్ చూసుకున్నప్పుడు ఈ కాలు మంచిగా ఇట్లా పోతుండే, ఇప్పుడు చూడండి ఫ్రీ అయింది చూడండి. అయిందా? అయిందా? గుర్తుందా మీకు?
అవును సార్.
అప్పుడు ఈ కాలు ఇట్లా పోతలేదు ఫస్ట్, ఇప్పుడు పోతుంది.
అవును సార్.
మీ పెల్విక్ కూడా ఫ్రీ అయింది, మీ సియాటిక్ నర్వ్ కూడా ఫ్రీ అయింది కదా.
అవును సార్. అబ్బా,
గాలి పీల్చుకోండి, అవునండి. ఓకే,
అల్లాహు అక్బర్.
ఏమైంది?
రిలాక్స్.
రిలాక్స్ ఉందా? ఓపెన్ అయిందా స్పైన్? ట్రాక్షన్ అయిందా? ఓకే. ఆమెకి మోకాల గురించి అడ్జస్ట్మెంట్ ఇచ్చినాం, నీ అలైన్మెంట్ చేసినాం, ట్రాక్షన్ ఇచ్చి లుంబర్ని ఓపెన్ చేసినాము, సియాటిక్ L4 L5 manipulation చేసినాము. అమ్మ ఇప్పుడు ట్రీట్మెంట్ అయింది కదా, ఇప్పుడు ఎట్లా కనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది.
బ్యాక్ పెయిన్ అన్నారు కదా, అప్పటి నుంచి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ అంటున్నారు, సియాటిక్ పెయిన్ ఇప్పుడు ఎట్లా ఉంది?
బాగానే ఉంది సార్. ఇప్పుడు
మీ అభిప్రాయం ఏముంది ఈ ట్రీట్మెంట్ గురించి?
మంచిగా ఉంది సార్.
మంచిగా ఉంది. మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పుకుంటారా?
చెప్పుకోండి సార్, చెప్తాం సార్.
చెప్పుకుంటారా? ఇప్పుడు నొప్పులు తగ్గాయా?
తగ్గింది సార్.
తగ్గిందా? బాగా కనిపిస్తుందా? ఇప్పుడు ఫస్ట్ టైం మన దగ్గర వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నారు. చాలా 50% ఆయన అబవ్ రిలీఫ్ వచ్చింది, మోకాలు కూడా ఫ్రీ అయ్యారు, సియాటికా పెయిన్ కూడా తగ్గింది. She has to come, ఆమె మళ్ళీ ఒక 2 సెషన్స్కి రావాలి, ఎందుకంటే ఏజ్ కూడా ఉంది, 52 years, wait కూడా ఉంది, ఒబిసిటీ ప్రాబ్లం కూడా ఉంది. అమ్మ ఇంకో 2-3 సార్లు వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటారా అమ్మ?
अच्छी बात है, తీసుకుంటాం సార్.
తీసుకొని మళ్ళా you will be all right అమ్మ.
ఓకే.
ఏం డ్రగ్స్, ఏం మిషన్స్ ఏం వాడలేదు కదమ్మా?
हाँ, नहीं, कुछ भी नहीं है, शुगर బీపీ అది ఏమి లేదు సార్.
ఏం వాడలేదు, మేము కూడా ఏమి లేదు. మేము ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు మీకు ఏం డ్రగ్స్, ఏం నీడిల్స్, ఏం మిషన్స్ వాడలేదు కదా?
ఏం వాడలేము సార్, అట్లా ఏం.
ఏం వాడలేదు. బేర్ హ్యాండ్స్తోనే పని చేసాం కదా?
అవును sir. sir శుక్రియా.
Okay madam, thank you. చాలా బాగా Patients, thank you. చూసే వాళ్ళకి చెప్తుంటున్నాను, పేషెంట్స్ కూడా చెప్తుంటున్నాను, don't try this at home. ఇది ఇంట్లో ట్రై చేసేది పని కాదు. చాలా ఎక్స్పీరియన్స్తో ట్రాక్షన్స్ ఇచ్చుకోవాలి. ఈ అలైన్మెంట్ అనేది అందరూ చూసి చాలామంది ట్రై చేస్తున్నారని నాకు తెలిసింది. చాలా ప్రాబ్లమ్ వస్తున్నాయి, చాలా కంప్లైంట్ వస్తున్నాయి. ఇది ప్రొఫెషనల్ చేసే పని. మీరు ఇది ఇంట్లో ట్రై చేయకండి అని నేను అందరినీ చూసే వాళ్ళకి చెప్తున్నాను. Thank you.